వీకెండ్ న్యూస్కి పునఃస్వాగతం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షించిన జిల్లా ప్రజలు ఉప్పొంగిపోయారు.
ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ఆయనతో ప్రమాణం చేయించారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఇది నాలుగోసారి. అనంతరం మంత్రులతో గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో సభా ప్రాంగణంలో ఉన్న పలువురు తమ స్థానాల్లోనే నిలుచుని చప్పట్లతో అభినందనలు పలికారు. ప్రమాణ స్వీకారం అనంతరం ప్రధాని మోదీతో పాటు వేదికపై ఉన్న పలువురు అతిథులు చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలిపారు. జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లోనూ, మండల కేంద్రాల్లోనూ ఎల్ఈడీ స్క్రీన్ల ద్వారా ప్రదర్శించారు. జిల్లా కేంద్రంలో బాపూజీ కళామందిర్లో ఏర్పాటు చేసిన ప్రత్యక్ష ప్రసారాన్ని శ్రీకాకుళం రెవెన్యూ డివిజనల్ అధికారి సిహెచ్ రంగయ్య జిల్లా మహిళా సమాఖ్య ప్రతినిధులతో కలిసి తిలకించారు. కార్యక్రమంలో పలువురు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా లోకేష్ అని నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను.
నారా లోకేష్ అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సామాన్యులకు విమానయాన సర్వీసులు చేరువ చేసే దిశగా ప్రత్యేక ప్రణాళిక రూపొందించి మంచి ప్రగతి సాధిస్తామని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఢిల్లీలో గురువారం ఆయన కేంద్ర మంత్రిగా తన విమానయాన శాఖ బాధ్యతలు స్వీకరించారు.
కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా కింజరాపు రామ్మోహన్ నాయుడు గురువారం ఢిల్లీలో బాధ్యతలు స్వీకరించారు. భగవంతుడు ఆశీస్సులు, తన తండ్రి దీవెనలతో పాటు శ్రీకాకుళం జిల్లా ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటానని ఆయన ఈ సందర్భంగా అన్నారు. సామాన్యులకు విమానయానం చేరువ చేసే దిశగా ప్రధాని మోడీ నాయకత్వంలో వంద రోజుల ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తున్నామని అన్నారు. విమానయానంలో ప్రయాణికులకు పెద్దపీట వేస్తూ వారికి మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. గతంలో ఈ శాఖను నిర్వహించిన అశోక్ గజపతిరాజు నిర్వహించిన క్రమంలో ఆయన ప్రవేశపెట్టిన కొన్ని పథకాలు సామాన్యులకు విమానయానాన్ని చేరువ చేశాయన్నారు. దేశ విమానయాన ప్రతిష్ట పెంచేలా తమ వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు.
Welcome and congratulations. Thank you so much, sir. Thank you. Sir. My additional bonus. देर की बात हो रहा है, बाइट वाइट रखी, उसके बाद शांत हो जाएगा था मामला, शांत हो।
ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్లో ఎక్కువ కేసులు పరిష్కరించేలా అందరూ చొరవ చూపాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ అన్నారు.
జూన్ నెల ఇరవై తొమ్మిదో తేదీన జరిగే జాతీయ లోక్ అదాలత్లో ఎక్కువ సంఖ్యలో కేసులు రాజీ చేయాలని జిల్లా జడ్జి జునేద్ అహ్మద్ మౌలానా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశం మేరకు జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అధ్యక్షులు మౌలానా జూన్ నెల ఇరవై తొమ్మిదో తేదీన జరగబోయే జాతీయ లోక్ అదాలత్లో ఎక్కువ సంఖ్యలో కేసులు రాజీ చేయాలని అన్నారు. పోలీస్ అధికారులను, పబ్లిక్ ప్రాసిక్యూటర్లను ఈ సందర్భంగా కోరారు.
ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో వారు పాల్గొని జాతీయ లోక్ అదాలత్లో ఎక్కువ కేసులు రాజీ చేయాలని అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పోలీసులు వ్యక్తిగత శ్రద్ధ వహించి ప్రతి కక్షిదారునికి లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవడం వల్ల కలిగే లాభాలు వివరించాలని, తద్వారా కక్షిదారులు కేసులు రాజీ చేసుకునే సంసిద్ధత కలుగు చేయాలని తెలిపారు. చిన్న చిన్న రాజీ పడదగ్గ కేసులన్నీ లోక్ అదాలత్ ద్వారా రాజీ చేసుకుంటే పోలీసులకు పెద్ద పెద్ద కేసులపై దృష్టి పెట్టే అవకాశం ఉంటుందన్నారు. కావున సాధ్యమైనంత వరకు చిన్న చిన్న రాజీ పడదగ్గ కేసులన్నీ జాతీయ లోక్ అదాలత్ వేదికగా రాజీ చేయాలని కోరారు. కార్యక్రమంలో కార్యదర్శి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ మరియు civil judge senior division R Sanyas Naidu తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మంత్రిగా ఈ నెల పన్నెండవ తేదీన బాధ్యతలు స్వీకరించిన కింజరాపు అచ్చెన్నాయుడుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవసాయ, సహకార, మత్స్యకార, పశుసంవర్ధక శాఖలను అప్పగించారు.
రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన కింజరాపు అచ్చెన్నాయుడుకు వ్యవసాయ సహకార మత్స్యకార పశుసంవర్ధక శాఖను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేటాయించారు. ఎంతో కీలకమైన వ్యవసాయ శాఖను అచ్చెన్నాయుడుకు ఇవ్వడం పట్ల అటు టీడీపీ శ్రేణులు ఇటు జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ ఆధారిత జిల్లా కావడంతో అచ్చెన్నాయుడు వ్యవసాయ మంత్రిగా ఉంటే మరింత అభివృద్ధితో పాటు రైతన్నలకు ఎంతో మేలు చేకూరుతుందనే ఆశాభావాన్ని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా చేసేందుకు రైతు కుటుంబంలో జన్మించిన అచ్చెన్నాయుడుకు ఎంతో అవగాహన ఉన్నందున రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మంచి రోజులు వస్తాయని టీడీపీ వర్గాలు పేర్కొన్నాయి.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఇచ్చిన కీలకమైన హామీలపై సంతకాలు చేయడం పట్ల శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ హర్షం వ్యక్తం చేశారు.
ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ముఖ్యమంత్రి చంద్రబాబు సంక్షేమ పాలన అందజేస్తారని శాసనసభ్యుడు గొండు శంకర్ అన్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఐదు సంక్షేమ పథకాలకు చంద్రబాబు తొలి సంతకాలు చేయటం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు విశాఖ ఏ కాలనీలోని ఆయన కార్యాలయంలో సంబరాలు జరుపుకున్నారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆయనకు అభినందించేందుకు శుక్రవారం వివిధ శాఖల అధికారులు, అనధికారులు, ఉద్యోగులు, సచివాలయ కార్యదర్శులు, సామాజిక సంఘాల ప్రతినిధులు పోటెత్తారు. సందర్శకుల తాకిడితో కార్యాలయం కళకళలాడింది. ఈ సందర్భంగా గొండు శంకర్ ఐదు పథకాలకు చంద్రబాబు సంతకాలపై హర్షం వ్యక్తం చేస్తూ స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మాట తప్పను మడమ తిప్పను అని ప్రజల్లో వంచిన జగన్ను, ఆయన పార్టీని ప్రజలు బంగాళాఖాతంలో కలిపేశారని విమర్శించారు. మెగా డిఎస్సి పేరుతో దగా చేశారని మండిపడ్డారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు, మేనిఫెస్టోపై వైకాపా నేతలు నోటుకొచ్చినట్లు విమర్శించారని, కానీ చంద్రబాబు ఇచ్చిన హామీలకు కట్టుబడి ఐదు సంతకాలతో సంక్షేమానికి స్వాగతం పలికారని పేర్కొన్నారు. అవహేళన చేసిన వైసీపీ నేతలు దీనికి ఏం సమాధానం చెప్తారంటూ ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డిలా విడతల వారీగా పెన్షన్ పెంపుదల చేయటం లేదని, ఏప్రిల్ నెల నుంచే పెంచుతామన్న హామీ మేరకు జూలై నెలలో బకాయిలతో పాటు ఏడు వేల రూపాయల పెన్షన్ ఇంటి వద్దకే వచ్చి లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుని మెగా డిఎస్సికి తొలి సంతకం చేయటం జరిగిందని, డిసెంబర్ నాటికి పదహారు వేల మంది ఉద్యోగాల్లో కొలువు తీరనున్నారని వెల్లడించారు. అదేవిధంగా నైపుణ్య శిక్షణకు సంబంధించి ఆయన చేసిన సంతకం లక్షలాది మందికి ఉపాధి చూపనుందని స్పష్టం చేశారు. ఇప్పటికే రాష్ట్ర ఆస్తులు తనఖా పెట్టి వేల కోట్లు అప్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి తాతలు తండ్రుల ఆస్తుల హక్కు పత్రాలపై తన ముద్ర వేసుకుని ప్రజల ఆస్తులను దోచుకునేందుకు చేసిన సమగ్ర భూ యాజమాన్య హక్కు చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేస్తూ చేసిన చంద్రబాబు సంతకం ప్రజల హక్కులను కాపాడుతుందన్నారు. న్యాయవాదులు, ప్రజలు ఈ చట్టాన్ని వ్యతిరేకించినా జగన్ మొండిగా వ్యవహరించిన తీరుకు ప్రజలు సరైన గుణపాఠం చెప్పారని శంకర్ అన్నారు. ప్రజల హక్కులు కాపాడలేని వైసీపీకి ప్రతిపక్ష హోదాను కూడా కల్పించలేదని శంకర్ పేర్కొన్నారు. ఇక చంద్రబాబు పేరు వినపడకూడదని అక్కసుతో చంద్రన్న ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్లను మూసివేసి జగన్ పేదల కడుపు కొట్టారని ఆవేదన చెందారు. చంద్రబాబు మానస పుత్రికల వంటి అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించేందుకు చేసిన ఐదో సంతకం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది అన్నార్తుల ఆకలి తీర్చనుందన్నారు. వీటితో పాటు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నింటినీ ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుందని శంకర్ స్పష్టం చేశారు. మహిళా పక్షపాతి అయిన చంద్రన్న పాలనలో మహిళా రాజ్యం అవతరించబోతోందని ఆయన పేర్కొన్నారు.
దివ్యాంగులకు డబుల్ ధమాకా, కిడ్నీ బాధితులకు రెట్టింపు పెన్షన్, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఇలా ప్రభుత్వం నుంచి సామాజిక పెన్షన్ అందుకుంటున్న వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పింఛన్లు పెంపుదల చేయడంతో పాటు పంపిణీ ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఎన్టీఆర్ భరోసా పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పంపిణీ ప్రక్రియకు యంత్రాంగం ఏర్పాటు చేస్తున్న పరిస్థితులపై జేకేసీ వీకెండ్ కథనం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పింఛనుదారులకు వరాల జల్లు కురిపిస్తూ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేశారు. దివ్యాంగులకు, కిడ్నీ బాధితులకు రెట్టింపు పింఛనుతో పాటు ఇతర సామాజిక పింఛనుదారులకు పింఛన్లు పెంచి పంపిణీకి ఏర్పాట్లు చేశారు. అదనపు పింఛన్లు లభించనుండడంతో తాము చంద్రబాబుపై పెట్టుకున్న నమ్మకాన్ని నెరవేర్చారంటూ అవ్వాతాతలు, దివ్యాంగులు, పింఛనుదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పెంపుపై రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గురువారం ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన వెంటనే దీనికి సంబంధించిన ఫైలుపై మూడో సంతకం చేశారు. ఈ నేపథ్యంలో ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఇప్పటి వరకు అందుతున్న మూడు వేల రూపాయల పింఛన్ను ఒకేసారి నాలుగు వేలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెదేపా ప్రభుత్వం పింఛను పథకానికి పెట్టిన ఎన్టీఆర్ భరోసా పేరునే ఇప్పుడు కూడా కొనసాగించనున్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులకు ఇప్పటి వరకు అందుతున్న మూడు వేల రూపాయల పింఛన్ను పెంచి ఒకేసారి నాలుగు వేల రూపాయలు అందజేయనున్నారు. వీరికి ఏప్రిల్ నుంచే పెంపును అమలు చేయనున్నారు. అంటే జూలై ఒకటిన పింఛను కింద వీరికి ఏడు వేల రూపాయలు ఒకటో తేదీన ఇచ్చే నాలుగు వేల రూపాయలు ఏప్రిల్ నుంచి మూడు నెలలకు వెయ్యి రూపాయల చొప్పున కలిపి అందిస్తారు. దివ్యాంగులకు ప్రస్తుతం అందుతున్న మూడు వేలను ఒకేసారి ఆరు వేలకు పెంచారు. పూర్తి స్థాయిలో అస్వస్థతకు గురైన వారికి, తీవ్ర అనారోగ్యంతో మంచాన పడిన వారికి, వీల్ చైర్లో ఉన్నవారికి అందే ఐదు వేల రూపాయల పింఛను పదిహేను వేల రూపాయలకు పెంచారు. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ స్టేజ్కి ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పింఛను కింద అందే ఐదు వేల రూపాయలు పదివేలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. కుష్టు కారణంగా బహుళ వైకల్యం సంభవించిన వారికి ఆరు వేల రూపాయల పింఛను ఇవ్వనున్నారు. పింఛన్ల పెంపుతో జిల్లాలోని లబ్ధిదారుల్లో సంతోషం రెట్టింపైంది. వైకాపా పాలన చివరిలో మూడు వేలు అందజేశారు. కూటమి అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఇస్తామని చెప్పిన ప్రకారం సంబంధిత దస్త్రంపై చంద్రబాబు మూడో సంతకం చేశారు. జిల్లాలో ఏడు వందల ముప్పై రెండు సచివాలయాలు, తొమ్మిది వందల ఎనభై నాలుగు పంచాయతీల పరిధిలో మూడు లక్షల పంతొమ్మిది వేల ఏడు వందల రెండు మంది పింఛను లబ్ధిదారులు ఉన్నారు. వారిలో వృద్ధులు ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల రెండు మంది, వితంతువులు డెబ్బై నాలుగు వేల ఆరు వందల యాభై రెండు మంది, దివ్యాంగులు ముప్పై రెండు వేల నూట ముప్పై ఐదు మంది ఉన్నారు. ఈ నెలలో మొత్తం తొంభై మూడు పాయింట్ మూడు సున్నా కోట్లు అందజేయనున్నారు. కూటమి ప్రభుత్వం ఒక్కసారిగా వెయ్యి రూపాయలు పెంచడంతో లబ్ధిదారుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. ఎన్టీఆర్ భరోసా పేరుతో ఇవ్వనున్న పింఛను తమ జీవితాలకు మరింత భరోసానిస్తుందని లబ్ధిదారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఈ వారం జేకేసీ వీకెండ్ కథనం.
జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు తాను పూర్తిగా కృషి చేస్తానని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు.
శ్రీకాకుళం నగరంలోని జిల్లా కేంద్ర గ్రంథాలయాన్ని శనివారం శ్రీకాకుళం ఎమ్మెల్యే గుండు శంకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా గ్రంథాలయం కనీస మౌలిక సదుపాయాలకు కూడా నోచుకోలేదని తెలిపారు. మున్సిపాలిటీ నుంచి రావాల్సిన గ్రంథాలయ పనులు కూడా సకాలంలో అందక గ్రంథాలయ సిబ్బందికి జీతాలు కూడా అందడం లేదని చెప్పారు. పంచాయతీ నిధులను గల్లంతు చేయటం వల్ల నేడు గ్రంథాలయాలకి ఈ దుస్థితి ఏర్పడిందని చెప్పారు. దీనికి ఆయన స్పందిస్తూ గ్రంథాలయంలో ఫ్యాన్లు, మరుగుదొడ్లు, కంప్యూటర్లను సైతం రెండు రోజుల్లో బాగు చేయించి అందుబాటులోకి తెస్తానని హామీ ఇచ్చారు. అలాగే జిల్లాకు చెందిన దాతలు ముందుకు వచ్చి గ్రంథాలయంలో మౌలిక సదుపాయాల కల్పనకు సహకరిస్తే వారిని ప్రత్యేకంగా అభినందించుకుంటామని శంకర్ తెలిపారు. దాతలు సహకరించి నిరుద్యోగులకు అండగా నిలిస్తే వారి భవిష్యత్తు బంగారుమయమవుతుందని ఎమ్మెల్యే చెప్పారు. గ్రంథాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఎమ్మెల్యే శంకర్ పిలుపుకు స్పందిస్తూ మాజీ కౌన్సిలర్ కెళ్ల కొండలరావు పదివేల రూపాయలు, శ్రీశైల సంఘం జిల్లా అధ్యక్షులు మండల మన్మథరావు పదివేల రూపాయలు, వేట పద్మ ఐదు వేల రూపాయలు విరాళంగా ప్రకటించారు. గ్రంథాలయంలో మేడపైనున్న రూములు తమకు కేటాయించాలని అభ్యర్థులు కోరగా వారికి అందజేయాలని గ్రంథాలయ అధికారికి ఎమ్మెల్యే సూచించారు. అలాగే కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సహకారంతో అభ్యర్థులకు అవసరమైన అన్ని పోటీ పరీక్షల పుస్తకాలను అందుబాటులో ఉంచుతామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షుడు మాదారపు వెంకటేష్, బొల్ల నాగేంద్ర యాదవ్, తోణంగి వెంకన్న యాదవ్, మైలపల్లి నరసింహమూర్తి, బోర బీనా, బుర్రి మధు, దుంగ శ్రీధర్, కబడ్డీ సుశీల, పాండ్రంక శంకర్, సిరిపురపు హరి, రాయపిల్లి అర్జున్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రంథాలయ సంస్థ కార్యదర్శి కుమార్ రాజా, గ్రంథాలయ సిబ్బంది, నిరుద్యోగ అభ్యర్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం మళ్ళీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.